పుట్నూరు శ్రీరాములు, డాక్టర్ పుట్నూరు శ్రీరాములు. నేను గత 20 సంవత్సరాల నుంచి కోచింగ్ ఫీల్డ్లోను, అదేవిధంగా జిల్లా కార్యదర్శిగాను, అదేవిధంగా కోచ్గాను, వ్యాయామోపాధ్యాయునిగా సేవలు అందిస్తున్నాను. బ్యాడ్మింటన్ నా హాబీ. బ్యాడ్మింటన్లో జాతీయ స్థాయి అంపైర్గా కామన్వెల్త్, అలాగే ఇంటర్నేషనల్ టోర్నమెంట్స్ కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య జరిగిన ఎస్జిఎఫ్ బ్యాడ్మింటన్ దీంట్లో నేను అబ్జర్వర్గా వ్యవహరించాను. ఇప్పుడు నా సేవల్ని వినియోగించుకోవడానికి ఆంధ్రప్రదేశ్ స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారు జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ అండర్ 4, అండర్ 17 దీనికి నన్ను కోచ్గా వేశారు. వారికి నా ధన్యవాదములు. అదేవిధంగా ఈ జాతీయ స్థాయి క్రీడలు మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నర్మదాపురంలో జరగనున్నాయి. రేపు 17 నుంచి 21 వరకు జరుగుతాయి. దానికి అండర్ 17 దీనికి నేను కోచ్గా, బాయ్స్ టీంకి కోచ్గా వ్యవహరిస్తున్నాను. ఇప్పటికి 18 సంవత్సరాల నుంచి ఈ బ్యాడ్మింటన్ కోచింగ్ క్యాంపు కేంబ్రిడ్జ్ పాఠశాలలో నిర్వహిస్తున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా 200 మంది క్రీడాకారులకి ప్రతి మే 1 నుంచి మే 31 వరకు నిర్వహించడం జరుగుతుంది. అదంతా కూడా దాతల సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఎంతమందికి పథకాలు ఇచ్చింది ఏమైనా?
నా దగ్గర నేర్చుకున్న పిల్లల్లో దగ్గర దగ్గర ఒక 2000 మంది పిల్లలు రాష్ట్ర స్థాయిలోను, అలాగే జాతీయ స్థాయిలోను, అలాగే అంతర్జాతీయ స్థాయిలో కొనిదం ప్రీతి అనే అమ్మాయి అంతర్జాతీయ స్థాయి కూడా వెళ్ళడం జరిగింది. ఆమె చాలామంది ఉద్యోగస్తులు కూడా ఉద్యోగంలో కూడా చేరారు క్రీడా స్పోర్ట్స్ కోటాలో.